Hi everyone, so welcome to our Ar Logics. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, సమ్మర్ని దృష్టిలో పెట్టుకొని AR Logics app ఆధ్వర్యంలో చాలా అద్భుతమైనటువంటి ఆఫర్ మీకు ఇవ్వబోతూ ఉన్నది. ఆ ఆఫర్ ఏందా అని తెలుసుకోవాలంటే చివరి వరకు ఈ వీడియోని చూస్తూనే ఉండండి. మొదట మీరు ఇమీడియట్గా మీ చేతిలోకి స్మార్ట్ ఫోన్ తీసుకోండి. స్మార్ట్ ఫోన్ తీసుకొని ప్లే స్టోర్లోకి వెళ్ళి మరి AR logic అని టైప్ చేసి ప్లే స్టోర్లో నుంచి ఈ యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోవడం వల్ల మీకు AR logic institute ఆధ్వర్యంలో ఓ అద్భుతమైనటువంటి ఫ్రీ ఆఫర్ని ఇవ్వబోతూ ఉన్నదండి. ఆ ఫ్రీ ఆఫర్ ఏంటి అనేది మనము డిస్కషన్ చేద్దాం ఈ యొక్క వీడియో మధ్యలో. Yes, so Ar Logics online offline digital classes అనేది తాండూరు పట్టణంలోనే మొట్టమొదటిసారి డిజిటల్ బోర్డు పైన బోధిస్తున్నటువంటి ఏకైక ఇన్స్టిట్యూట్ AR Logics. మరి special classes for reasoning short cut method లో చెప్పబడుతూ ఉన్నదండి. అడ్వాన్స్డ్ మ్యాథ్స్ CGL అనేది కూడా ఈ కోర్సులు కూడా ప్రారంభించబోతూ ఉన్నాం. అలాగే academic standard 10th inter maths short and long term admissions are open Ar Logics. So అలాగే అదే విధంగా IIT, JEE, NEET foundation సంబంధించినటువంటి క్లాసెస్ కూడా AR logic లో ప్రారంభించబోతూ ఉన్నారు. Foundation for classes 6 to 2 intermediate వరకు స్టాండర్డ్ లో మీకు మ్యాథ్స్ క్లాసులో అద్భుతంగా అందించబోతూ ఉంది AR Logics. మరి వెంటనే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడం కోసము మన తాండూరు స్టడీ సర్కిల్ ని సంప్రదించండి. మరి సమ్మర్ లో స్పెషల్ ఏంటి? మీరు ప్లే స్టోర్ లోకి వెళ్ళి ఏప్రిల్ 14 బాబాసాహెబ్ Ambedkar జయంతి సందర్భంగా AR logic ఇస్తున్నటువంటి ఒక గొప్ప సువర్ణ అవకాశం ఏంటి అంటే, ఏప్రిల్ 14 లోపు ఏ విద్యార్థులైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా free online spoken English classes అనేది మీకు అందివ్వడం జరుగుతూ ఉంది. మళ్ళీ చెప్తూ ఉన్నా, ఏప్రిల్ 14 Ambedkar జయంతి సందర్భంగా ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు యాప్ స్టోర్కు వెళ్ళి మరి ఈ యొక్క AR logic యాప్ను డౌన్లోడ్ చేసుకుంటారో ఆ విద్యార్థిని విద్యార్థులకు మరి ఈ యొక్క spoken English classes ను ఉచితంగా అందించబడుతూ ఉన్నది మన AR Logics ఆధ్వర్యంలో పట. కాబట్టి తాండూరు పట్టణంలో ఉన్నటువంటి గ్రామీణ విద్యార్థిని విద్యార్థులు వెంటనే ఈ సువర్ణ అవకాశాన్ని ఈ సమ్మర్ లో ఉపయోగించుకొని మన AR Logics అందిస్తున్నటువంటి ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను మిత్రులారా. మరి సమ్మర్ స్పెషల్ క్లాసెస్ ఏంటి అంటే పాలిసెట్, సిఓఈ, నాన్ సిఓఈ, అలాగే గురుకుల spoken English classes అనేది కూడా అందివ్వడం జరుగుతూ ఉంది. మరి వెంటనే మన యూట్యూబ్ ఛానల్ AR logic ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరింత మంది మీ స్నేహితులకు ఉంటే షేర్ చేయడం అనేది మర్చిపోకండి.
మరి సెల్ నెంబర్ వచ్చేసరికి 9949373480, 8555869112, అలాగే 7799612984. సో అడ్రస్ వచ్చేసరికి మన తాండూరు పట్టణంలో Madina complex, Sangeetha mobile, white house back side, Tandur. వెంటనే సంప్రదించండి.